నీ పేరును బట్టి నీ పాదముల చెంత నిండు మనసుతో మనవి చేసుకొనుచు ఉండగా మా ప్రాణాత్మ దేహములను నీ చేతి నీడలో వర్ధిల్ల చేసి దినమంతయు కూడా మీ గొప్ప భద్రతను, కాపుదలను సమృద్ధిగా అనుగ్రహించి కాపాడుటకు, సంరక్షించుటకు, కృపచూపుటకు నీ దక్షిణ హస్తము సరిపోయినది. నీ చాలిన దక్షిణ హస్తముతో నీ బిడలను దినమంతయు కూడా మీ చేతి నీడలో కాచి కాపాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.